అధికార సూచనగా దేవుడు పురుషుణ్ణి పెట్టాడు. అంటే స్త్రీకి అధికారం లేదు అని అంటే ఎందుకు అధికారం లేదు? ఉంది. అధికారాన్ని అణిచేయట్లేదు దేవుడు. అసలు ఒక్క మాట చెప్పాలంటే దేవునిలో ఉన్న ఒక భాగమే పురుషుడు, దేవుడిలో ఉన్న మరో భాగమే స్త్రీ. ఈ ఇద్దరు రెండు భాగాల నుంచి లేదా రెండుగా ఉన్న దేవుళ్ళ నుంచి వస్తే అప్పుడు దేవుడు స్త్రీని అణిచివేసినట్టు లెక్క. కానీ వీళ్ళు ఒకే దేవుడి నుంచి వచ్చారు. ఆదాము బయటకు రావడానికి, అవ్వ బయటకు రావడానికి, వీళ్ళిద్దరూ బయటకు వచ్చినాక వారిద్దరిలోనికి జీవం రావడానికి ఎన్ని వనరుల నుంచి బయటకు వచ్చింది జీవం? Only one source, only one source. That means దేవుడు తనను తాను ద్వేషించుకున్నట్టు. ఒకవేళ స్త్రీనే అణిచేసేటట్టు కిందే ఉండు, నువ్వు బాగా లోబడిపోయే ఉండాలి. చాలామంది బైబిల్ చదివి ఇలాగ అర్థం చేసుకుంటారు, బైబిల్ స్త్రీని రెస్పెక్ట్ చేయట్లేదు అనుకుంటారు. తప్పు, పాపమది. దేవుడు తన దేవత్వాన్ని భూమి మీద హెచ్చుగా చూపించడం కోసం దేవుడు రెండవ వ్యక్తిగా అక్కడ భార్యను పెట్టాడే తప్ప, అంతేగాని నువ్వు రెండో ప్లేసు, నువ్వు సెకండరీ, నో నో నో, దేవుడు అలాగే ఎప్పుడు చేయలేదు. గమనించండి, దేవుడు స్త్రీకి ఉన్నతమైన స్థానమే ఇచ్చాడు. కానీ ఆ ఉన్నత స్థానాన్ని కొంతమంది అర్థం చేసుకోలేక, ఈవెన్ బైబిల్ చదువుతున్న వాళ్ళు కూడా అర్థం చేసుకోలేక, నేనెందుకు డిజైన్ చేయబడ్డాను అని తెలుసుకోలేక ప్రతిసారి ఏమనుకుంటున్నారంటే, దేవుడు ఆదామును ముందు చేయకుండా నన్ను ముందు చేస్తుంటే బాగుండేది. మరి ఇక్కడే కనిపిస్తుంది కదా స్వార్థం. నువ్వెవరు దేవుడు ఎలా సృష్టి చేయాలో నిర్ణయించడానికి, చెప్పడానికి? దేవుడు ఏం చేసినా కరెక్టు అన్న తనమే నిజమైన స్త్రీతత్వం, నిజమైన పురుషతత్వం. దేవుడు ఏం చేసినా నిజమే, దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు అని నమ్మడమే పురుషునికి కానీ స్త్రీకి కానీ గౌరవం. దేవునికి స్తోత్రం కలుగునుగా. సర్వశక్తిమంతుడు దుష్కార్యం చేయుట మరి అసంభవం అని నమ్మి కొంతమంది స్త్రీలు ఏంటో దేవుడు ఆదామును ముందు చేయకుండా ఆడోళ్ళని ముందు చేస్తే బాగుండు. నో నో, దేవుడు నిన్ను రెండవసారి చేయటంలో మహోన్నతమైన ఉద్దేశం ఉంది. కాస్త తల వంచి శిరస్సు వంచి లోబడి ఆయన వాక్యమును ధ్యానించి ఎందుకు నువ్వు ముందుకు వెళ్ళకూడదు? దాన్ని ఎందుకు అర్థం చేసుకోవు?